అత్యంత ప్రమాదకరమైన విషం తీసుకున్న వ్యక్తికి వైద్య సహాయం అందించి డాక్టర్లు ప్రాణాలు పోశారు. అనకాపల్లికి చెందిన రైతు పాయిజన్ తీసుకుని ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు. కుటుంబ సభ్యులు హుటాహుటిన ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ సైతం వైద్యం అందించినా ఫలితం లేకపోవడంతో గతంలో ఆ తరహా కేసును విజయవంతంగా చేసిన విశాఖలోని వెంకటరమణ ఆసుపత్రికి రైతును తీసుకెళ్లారు. రైతుకు
I'm Doctor Vasudev, MD General Medicine, Sri Venkataramana Hospital. So ఈరోజు మనం ఒక పారాక్వేట్ పాయిజనింగ్, సో అత్యంత ప్రమాదకరమైన ఒక పాయిజనింగ్ కేసు ఎలా సర్వైవ్ చేసామన్న సక్సెస్ స్టోరీ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో పారాక్వేట్ అన్నది గడ్డి మందు అండి. మనం పొలాల్లో నార్మల్గా గడ్డి పెరగకుండా ఉండడానికి చాలామంది రైతులు ఫ్రీక్వెంట్గా వాడే మందు ఇది. ఇది అత్యంత ప్రమాదకరమైనది. ఈ మందు తీసుకున్న 100 మందిలో 90 నుంచి 95 మంది బయటకు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. సో మోర్టాలిటీ రేట్ అరౌండ్ 93% వరకు ఉంటుంది. సో ఈరోజు అచ్యుతాపురం మండలం నుంచి ఒక పేషెంట్ మన దగ్గరికి గత నెల 24వ తారీఖున మన దగ్గర జాయిన్ అయ్యారు. తను పారాక్వేట్ మందు 22వ తారీఖున తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఎన్టీఆర్ హాస్పిటల్ అనకాపల్లికి వెళ్ళి అక్కడ ప్రాథమిక చికిత్స తీసుకొని హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తే కిమ్స్ షీలానగర్కి వచ్చి అక్కడ వాళ్ళు కొంచెం ట్రీట్మెంట్ చేసిన తర్వాత మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది, బతికే అవకాశాలు తక్కువ అని చెప్తే, ఆల్రెడీ మనం లాస్ట్ ఇయర్ సేమ్ ఒక పారాక్వేట్ పేషెంట్ని సేవ్ చేసాం. ఆ పేషెంట్ తాలూకా రిఫరెన్స్ ద్వారా తిను మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.